ఎందుకు మరి నీ అబ్బ బండి అయితే?
ఏ మాటలు సరిగా మాట
సాపి కూర్చుంటావా? సాపి కూర్చుంటావా? సాపి కూర్చుంటావా? అన్న సారీ అన్న, అన్న
కాదు బండి
घुसता कैसा कोई नहीं बसता ऐसा, हाल करके छोड़ता पूछो को कैसा दिखाता नहीं।
స్టాండ్ ఇరిగిందన్న, స్టాండ్ ఇరిగిందన్న, స్టాండ్ ఇరిగిందన్న, స్టాండ్ ఇరిగిందన్న. భయ్యా బండి మీదేనా?
కాదు.
కొనరా మీరు?
లేదు.
మరి మీ అయ్యే సొత్తు లెక్క కూర్చున్నావేంది బండి మీద? మీ మీ అయ్యే సొత్తా ఇది?
ఎవరిది బండి?
బండి నాదేనే, ఎట్లా కూర్చున్నావేంది?
నీదైతే జరుగుమాను
కాదు ఎట్లా కూర్చున్నావు? బండి స్టాండ్ ఇరిగితే కట్టిస్తావా నువ్వు?
కాదు, బండి నీదైతే లేవు మన వచ్చి మంచిగా పద్ధతిగా ఏం కాలేదు కదా, ఏమైనా అయితే చెప్పు. అయ్యా బియ్యా అంటున్నాను.
కాదు ఏదో మరి మీ ఏదో సొంత బండి లెక్క కూర్చున్నావు.
అరే సొంతది కాకుండా భయ్యా కూర్చున్నా కూర్చుంటే ఏమైతే ఏమైనా విరిగిపోతుంది.
లే బండి బండి మీద లే, బండి మీద లే. కొన్నావా ఎప్పుడైనా? ఎప్పుడైనా చూసినావు బండిని?
ఆడ ఉంది నా బండి అక్కడ.
రెండు లక్షలు పెట్టి కొన్నది నువ్వు కూర్చోడానికా?
కాదు ఇప్పుడు ఎందుకంత రేజ్ రేజ్ అవుతున్నావు?
రెండు లక్షలు రెండున్నర లక్షలు కొత్త బండి, కొత్త బండి ఇగో వెనక నెంబర్ ప్లేట్ మొన్ననే కొట్టించిన.
కొట్టించినావు కానీ ఎందుకంత సీరియస్ అవుతున్నావు అంటున్నావు?
కాదు మరి ఇటో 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 పెట్టి ఇటో ఇటో కూర్చున్నావు, అటో కూర్చుండ్రా?
అరే కూర్చుంటే ఏమవుతుంది? అరే కూర్చుంటే ఎరిగిందా?
స్టాండ్ ఇరిగితే స్టాండ్ ఇరిగితే అన్న
ఇప్పుడు ఎరిగిందా? ఇరగలేదు కదా. ఇరిగితే అప్పుడు చెప్పు నువ్వు.
ఓ వంకర పోయింది కూడా స్టాండు.
పోయింది వంకరు. ఓ అమ్మ
ఏడ పడితే ఆడ కూర్చోవడం కాదు, లోపల పార్కులో పోయి ఇరవై రూపాయలు ఇచ్చి కూర్చో.
ఇప్పటిదాకా ఆడ కూర్చొని ఇక్కడికి వచ్చిన మా కోరి కోసం వెయిట్ చేస్తున్నా ఇక్కడ, అర్థమవుతుందా?
నీ మొగాన్ని పడతారా?
రే పోరా బాయ్, ఎందుకు మెంటల్ మెంటల్గా చేస్తున్నావు?
కాదన్నా, నువ్వు ఫస్ట్ కూర్చున్న ఎట్లా కూర్చోవాలా? కూర్చుంటే ఇట్లా కూర్చోవాలా? ఇట్లా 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 సాపి కూర్చుంటావా?
ఇప్పుడు ఏమైంది, ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు?
ఏమైంది ఏంది? డబ్బులు మరి, డబ్బులు రెండు వందలు.
ఏమైనా ఇరిగిందా?
స్టాండ్ స్టాండ్ వంగింది, రెండు వందలు. స్టాండ్ వంగింది, స్టాండ్ వంగింది, వంగింది చూ కథ కనబడలేదు నీకు?
ఇరిగిందా? ఏమొంగింది చూపి నాకు, చూపి. అసలు ఆ స్టాండ్ తీసి నేను ఇస్తా డబ్బులు.
నీకు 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 కనబడలేదా? నీకు కనబడలేదా?
రెండు వందలు కాదు ఐదు వందలు ఇస్తా.
నీకు కనబడలేదా? స్టాండ్ వంగింది కనబడలేదా?
స్టాండ్ వంగిందన్నావు కదా, ఆ స్టాండ్ తీసి నాకు నా కొత్త స్టాండ్కి ఐదు వందలు ఇస్తా.
వంగింది. పో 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 దా మెకానిక్ షాప్కి రా, మెకానిక్ షాప్కి రా, మెకానిక్ షాప్కి రా, వచ్చి బాగా చెప్పి కొత్త స్టాండ్ వేపి.
నువ్వే తీసుకురా నేను ఇస్తా డబ్బులు. నువ్వే తీసుకురా నేను ఇస్తా. నువ్వు
రెండు వేలు అవుతుంది. మూడు వందలకి నాలుగు వందలకి డబ్బా బండ్లు కాదు, అర్థమవుతుందా? ఏ ఏంది ఏంది హిందీలో మాట, హిందీ మనకు రాదా? నాకు వచ్చేది అంటున్నావు.
అరే కూర్చున్నా భయ్, కూర్చుంటే నీకేమైంది?
నువ్వు కూర్చోలే, నువ్వు మామూలు కూర్చున్నట్టు కూర్చో, కొత్త బండ్ల మీద కాదు. ఆ బండ్ల మీద కూర్చోలేవా? సైకిల్ టీవీఎస్ మీద కూర్చో. పెద్ద బండి కనబడంగానే ఎప్పుడు చూడలేదా? ఎప్పుడు కొనలేదా?
ఈడ కూర్చుంటే ఏమైంది నీకు?
నువ్వు నా బండి మీద ఎట్లా కూర్చున్నావు? నువ్వు నువ్వు ఎట్లా కూర్చున్నావు?
ఇగో చెప్పే విధానం ఉంటుంది, చెప్పే విధానం ఉంటుంది. ఆ విధానంలో చెప్పు.
నువ్వు చేసిందే తప్పు.
నువ్వు ఏం తప్పు
నువ్వు
బాబు
చేసినా
నువ్వు చేసింది
సైడ్ జరగండి. బండి నాది, ఎందుకు కొట్లాడతారు ఇద్దరు?
నీదా?
ఆ?
ఏ ఇప్పటిదాకా బండి
అన్నా అన్నా
బండి నాది,
నీదని
అన్నా సారీ అన్న, అన్నా సారీ అన్న,
ఎందుకు కొట్లాడుతారు ఇద్దరు మీ ఇద్దరు?
కాదు బండి.
అన్న.
అన్న అన్న ప్రాంక్ చేస్తాను అన్న.
ఇదా ఏం మొట్టల ప్రాంక్? ఏం
అన్న
బండి నాది.
ప్రాంక్ రా?
మీ ఏ కెమెరా ఫస్ట్
అన్న అన్న ప్రాంక్ అన్న, అన్న ప్రాంక్ అన్న, సారీ అన్న, అన్న సారీ అన్న, అది అది ప్రాంక్ చేస్తాను అన్న, సారీ అన్న, సారీ.
కెమెరా పో, కెమెరా పనా?
ప్రాంక్ చేస్తా మరి అట్లా ఇట్లా బండి నీళ్ళు లెక్క అట్లా ఇది చేస్తున్నావు నువ్వు.
అంటే
మీ ఇద్దరు ప్రాంక్ చేసుకొని నా బండి కావాలి మీకు?
అరే నేనేం చేయాలి బ్రా, ఇలా
నువ్వు ప్రాంక్
ఏం చేయలేదు
కూర్చున్నా. అరే ఇలా కూర్చున్నా, నువ్వు ఎందుకు రేస్ అవుతున్నావు?
ఎందుకు మరి? నీ అబ్బ బండి అయితే నా ఇష్టం,
ఏ మాటలు సరిగా మాట్లాడు నువ్వు.
అన్న సంబంధం లేదన్న, నా సంబంధం
నా ఇష్టం,
ఏ నువ్వు
నా సంబంధం లేదు, నా
నా ఇష్టం బే.
ఆగు, నువ్వు
సంబంధం నా సంబంధం లేదు.
ఎవడు ఎప్పటికి,
నువ్వు షర్ట్ వదులు, నీ ప్రాంక్ అయి
నువ్వు ఆగు.
ఎవడు చెప్పనీకి,
నా ప్రాంక్ అయిపోయింది,
మరి నువ్వు అట్లా ఎందుకు
ఎవడు
నా
తిడుతున్నావు నువ్వు?
చెప్పనీకి?
ప్రాంక్ అయిపోయింది అన్న.
నేడా కూర్చున్నా, నీ బండి అయితే
నా బండి రా బాయ్. నేను పైసలు కొట్టి నువ్వు కొన్నారా బాయ్? నువ్వు కొన్నావా? ఎందుకు కూర్చున్నావు? మీ ఇద్దరు ఎందుకు కొట్లాడుతారు?
కరెక్టే అన్న, కరెక్టే అన్న, నా తప్పు లేదు.
ఎందుకు? ఎవరిది బండి?
ఇగో ఆయన కూర్చున్నాడు, నేను ఇగో నీ బండి మీద
నువ్వు ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఏంది ఏంది
నువ్వు ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఇగో అన్నా,
ఏంది
రాకు, మీది మీదికి రాకు,
నీ నీ బండి మీద
ఏంటి?
మీది మీదికి రాకు
నీ బండి మీద
ఏం చేస్తావు?
నువ్వు.
నీ బండి మీద ఒర్రిండన్న,
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
చెయ్యాలా ఏదో ఒకటి చెయ్యాలా?
పడుకున్నాడు, స్టాండ్ స్టాండ్ ఇరిగింది, స్టాండ్ ఇరిగిందన్న
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తావురా?
ఫోన్ కామ్గా ఉంటే రెచ్చిపోతున్నావు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తావు?
ఏదో ఒకటి చెయ్యాలా?
ఏం చేస్తావు?
అన్న, స్టాండ్ మొత్తం వంచి తెంగిండన్న, దాని మీద
వదలావా?
ఏం చేస్తావు?
పడుకుంటాడు, దాని మీద దాని మీద అన్నా నిజం చెప్పినా తప్పే ఉంది, నువ్వు కారు రోజులు.
నువ్వు ఏంది నువ్వు?